రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. పుష్ప టూ ప్రివ్యూ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై మానవ హక్కుల కమిషన్ సీరియస్ అయింది. ఈ ఘటనపై వివరణ కోరుతూ తెలంగాణ చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసింది. అదే సమయంలో బాధిత కుటుంబానికి పరిహారం అందించే విషయంలోనూ కీలక ఆదేశాలు జారీ చేసింది. పుష్ప టూ చిత్ర ప్రివ్యూ షో సందర్భంగా Hyderabad R T C cross road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒకరు మృతి చెందగా మరో చిన్నారి తీవ్రంగా గాయపడ్డాడు. మా ఈ ఘటనపై మానవ హక్కుల కమిషన్లో విచారణ జరిగింది. ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంటూ సీఎస్ కు నోటీసులు పంపించింది. అలాగే చనిపోయిన బాధితులకు ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని, బాధ్యులకు అలాగే వ్యవహారంపై నివేదిక సమర్పించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషాద ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. శ్రీతేజ్ కి చికిత్స కోసం సికింద్రాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నూట నలభై ఆరు రోజుల పాటు వైద్యం అందించారు. చివరకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. కానీ ఇంకా పూర్తిగా కోలుకోలేదు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
Pushpa two cinema preview show ఘటన ఏదైతే గత సంవత్సరం డిసెంబర్ లో జరిగిందో ఆ ఘటనలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. ఆ ఘటనపై ఆ దాన్ని తీవ్రంగా తీసుకుని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని తీవ్రంగా తీసుకుని దీనిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే మానవ హక్కుల ఆ కమిషన్ కూడా దీనిపై సీరియస్ గా స్పందించడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఆ తాజాగా ఆ తెలంగాణ చీఫ్ సెక్రటరీకి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. పుష్ప ఏదైతే ఆ ప్రీమియర్ షో ఘటనలో చనిపోయినటువంటి బాధితురాలికి ఐదు లక్షల రూపాయల ఆ పరిహారం చెల్లించాలని చెప్పి కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తాజాగా మనం ఇది చూసుకున్నట్టయితే ఒకసారి ఆ జాతీయ మానవ హక్కుల కమిషన్ షోకాజ్ నోటీసులు అయితే సిఎస్ కు జారీ చేయడం జరిగింది. ఈ సినిమా విడుదల సందర్భంగా ప్రివ్యూ షో ఏదైతే డిసెంబర్ నాలుగవ తేదీన సాయంత్రం సమయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఆ రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ కు తీవ్ర గాయాలు అయ్యాయి. దాదాపు ఆ బాలుని ఆరు నెలల పాటు కూడా ఆయనకు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందించడం జరిగింది. ఈ ఘటనపై ఆ ఇప్పటికే స్పందించినటువంటి చిత్ర బృందం బాలుడి వైద్య ఖర్చులు మొత్తం కూడా తామే భరిస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే హామీ ఇచ్చిన విషయం మనకు తెలిసింది. అయితే ఈ ఘటన తర్వాత తెలంగాణ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ మధ్య అనేక అంశాలపై చర్చలు కూడా ఇప్పటికే జరిగాయి. ప్రభుత్వం పలు కఠిన నిర్ణయాలు కూడా ఈ యొక్క ఈ సంఘటనపై తీసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అయితే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో ప్రభుత్వ తీరుపై మాత్రం జాతీయ మానవ హక్కుల కమిషన్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తా ఉంది. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుకు ఈ రోజు షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ అదే అదేవిధంగా ఈ నోటీసులపై తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి గల పూర్తి వివరాలను సో కమిషన్ కు అందించాలని చెప్పేసి కూడా ఈ నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ మృతురాలి కుటుంబాలకి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలని చెప్పేసి కూడా ఈ నోటీసుల్లో ఆ పొందుపరచడం జరిగింది, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఏం చెప్పబోతా ఉంది, ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ప్రభుత్వం కమిషన్ కు ఎట్లాంటి రిప్లై ఇవ్వబోతుందో అనేది కూడా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకుందని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. మరొక వైపు ఆ దీనికి సంబంధించినటువంటి ఆ సినిమా హీరో కావచ్చు, అదేవిధంగా ప్రొడ్యూసర్లు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇప్పటికే వారితో చర్చలు కూడా జరపడం జరిగింది. దీనిపై కేసు కూడా నమోదు కావడం జరిగింది. సో తాజాగా హెచ్ఆర్సీ ఇచ్చినటువంటి ఏదైతే నోటీసులు ఉన్నాయో సో ఈ నోటీసులు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారడం జరిగింది. ఈ నోటీసులపై చీఫ్ సెక్రటరీ అదేవిధంగా ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంటుంది.
Right, thank you Raju.